శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. ఈరోజు దేవుడు ఎక్కడ ఉన్నాడు మనము సత్యాన్ని తెలుసుకునే ఆత్మ విచారణ చేసుకుందాం. దైవంలో ఉన్నాం అని తెలియక దైవానికి దూరం పాటిస్తారు చాలామంది. కానీ ఈ దూరం తగ్గించుకోవడమే భక్తి, అంటే భక్తి మార్గం. భక్తి ఎక్కువైన కొద్దీ అది అవ్యాజమైన ప్రేమగా మారుతుంది. ప్రేమే నిజమైన దైవం. మన చుట్టూ ప్రాణవాయువులా భగవంతుడు వ్యాపించి ఉన్నాడు. కానీ ఆ ప్రాణవాయువు కోసం హిమాలయకు వెళుతున్నారని ఎవరైనా అంటే దానికి అర్థం లేదు. రాయిలో రాయిగా, మొక్కలో మొక్కగా, జంతువులలో జంతువుగా, మనుషులలో మనిషిగా ప్రకృతి వ్యాపించి ఉంది. ఆ ప్రకృతి ఈశ్వరుడి ఆధీనంలో ఉంది. ఇది చాలామంది తెలుసుకోవాలి. ఉయ్యాలలో బిడ్డను పెట్టుకొని తల్లి ఊరంతా వెతికిన చందనం లాంటిది. దైవం కోసం ఎక్కడున్నావయ్యా అని గొంతు చించుకోవడం లాంటిది. భగవంతుడు నీకు దూరంగా ఉన్నాడనే అజ్ఞానం పోగొట్టుకోవడమే అసలు సిసలైన సాధన. నీ శ్వాస కంటే దగ్గరగా ప్రాణులకు ప్రాణమై ఉన్నాడు ఈశ్వరుడని ఉపనిషత్తులు తెలియజేస్తున్నాయి. మరి ఈ వెతుకులాట ఎందుకు? సత్యం తెలిసిన తర్వాత భగవంతుడిలో మనం ఉన్నామనే భావన ఎందుకు కలగడం లేదు? అదే ఇప్పుడు మనం తెలుసుకోవాలి. మనకు దూరంగా ఎక్కడో భగవంతుడు ఉన్నాడనే దాని మీదే ఉంది. కానీ తెలుసో తెలియకో దైవానికి దూరంగా ఉంచేస్తున్నాం. స్తుతులు షోడశోపచారాలతో ఆయన్ని పిలుస్తూ ఉన్నాం. మొదట భగవంతుడి నివాసం చక్కగా తెలుసుకోవాలి. దాన్ని దృఢంగా నమ్మాలి. పెద్దలు శాస్త్రాలు చెప్పిన విషయం తప్పు కాదని భావించి ఈశ్వరుణ్ణి గ్రహించాలి. దేవుడు ఎక్కడున్నాడు అనే కంటే ఆయన ఎక్కడ లేడు అనుకొని సాధన మొదలు పెడితే తొందరగా ప్రేమమయుడైన ఆయన దర్శనం కలుగుతుంది. సర్వజీవుల అంతర్యామి హృదయాలలో భగవంతుడి నివాసం తెలుసుకున్న భక్తుడికి ఆయన ఏనాడూ దూరంగా లేడు. ఈ విషయాన్ని భగవద్గీత ఏనాడో ధృవీకరించింది. అందరిలో భగవంతుణ్ణి కనుగొన్న వ్యక్తి తనతో పాటు అందరినీ దైవస్వరూపాలుగా చూస్తాడు. ఎక్కువ తక్కువలుగా ఎవరిని చూడడు, చూడలేడు కూడా. హృదయమే భగవంతుడి నివాసం అని తెలిసిన మరుక్షణమే సాధకుడి జీవన విధానం మారిపోతుంది. భక్తి, కర్మ, జ్ఞానయోగాలు మూడు అతడి సన్నిధిలో అలరారుతుంటాయి. ప్రతి రాయి అతడికి శివలింగంగా, ప్రతి పురుగు పాకే దైవంగా, ప్రతి పిట్ట ఎగిరే దైవంగా, ప్రతి మనిషి నడిచే దైవంగా భావిస్తాడు. ఇది కూడా ఈశ్వరుడు మనిషి నుంచి కోరుకున్న అత్యుత్తమైన స్థితి.
దైవం సర్వవ్యాపి అనే భావనే సులువుగా మనల్ని ధ్యాన స్థితిలోనికి తీసుకుపోతుంది. ఆ ఆనందం వర్ణించినది కాదు. అక్కడికి వెళ్ళినప్పుడు ఈ మాయా ప్రపంచంలోకి తిరిగి రావడానికి ఎవ్వరూ ఇష్టపడరు. దైవం గురించి యథార్థ జ్ఞానం మన దగ్గరుండాలి. అప్పుడే సత్యాన్ని తొందరగా చేరుకోగలం. స్నేహితుడి ఇంటి చిరునామా సరిగ్గా మన చేతిలో ఉంటేనే కదా మనం సులభంగా అతడి వద్దకు చేరుకోగలుగుతాము. సమయం వృధా కాదు, శ్రమ ఉండదు. అన్వేషణ ప్రారంభించే ముందే గమ్యం ఏమిటో మనకు స్పష్టంగా తెలిసి ఉండాలి. వేద వాంగ్మయంలో హోమ పక్షి ప్రస్తావన ఉంది. ఆ పక్షి ఎప్పుడూ ఆకాశంలోనే ఎగురుతూ ఉంటుంది. దానికి ఆహారం ఆకాశంలో దొరకదు కాబట్టి భూమి మీద ఆహారాన్ని స్వీకరిస్తుంది. కానీ దాని కాళ్ళు మాత్రం భూమిపై మోపదు. అది గుడ్లు కూడా భూమి మీద పెట్టదు. ఆకాశంలో ఎగురుతూనే గుడ్లు జారవిడుస్తుంది. గుడ్డు భూమిపైకి జారేలోగానే దాని నుంచి పక్షి పిల్ల బయటకు వస్తుంది. పిల్ల అలా కిందికి జారుతున్న సమయంలోనే రెక్కలు మొలుచుకొస్తాయి. పక్షి పిల్ల లక్ష్యం తన తల్లిని చేరుకోవడమే. రెక్కలు అల్లాడించి పైకి ఎగిరే ప్రయత్నం చేస్తుంది. నెమ్మదిగా తల్లిని కలుసుకోవడమే లక్ష్యాన్నిగా సాధిస్తుంది. భగవంతుని చేరాలనే లక్ష్యాన్ని భగవంతుడు అలా సాధించుకోవాలంటారు రామకృష్ణ పరమహంస వాళ్ళు. సంసారానికైనా సన్యాసికైనా ఆశించదగ్గ ఏకైక బ్రహ్మ పదార్థం భగవంతుడే. ఆధునిక ప్రపంచంలో లౌకిక జీవనం చేసే మానవులకు కర్మ జ్ఞాన యోగాలు అనుష్ఠించడం ఎంతవరకు ఆచరణలో పెట్టడం సాధ్యమవుతుంది? కర్మయోగం నిష్కామ కర్మను, అంటే చేసిన కర్మకు ఫలితం ఆశించకపోవడం. నిష్కామ కర్మ ఆధునిక జీవితంలో సాధ్యమా అని యోచిస్తే సమాధానం ఆశాజనకంగానే ఉంటుంది. నిజమే, జీవితమే లక్ష్యంగా ఉద్యోగము, లాభమే లక్ష్యంగా వ్యాపారము, ఆదాయమే లక్ష్యంగా పెట్టుబడి మనం చేసే అలవాటు వ్యాపకాలని నిష్కామ కర్మలు కావు. జ్ఞానయోగం నేను నాది అనే భ్రమను వీడమంటుంది. స్థితప్రజ్ఞతను ప్రతిపాదిస్తుంది. సుఖాలలో పొంగిపోకూడదు, కష్టాలలో కుంగిపోకూడదు, రోగాలకు చలించిపోకూడదు, చావంటే వణికిపోకూడదు. మరి స్థితప్రజ్ఞత సాధించేదెప్పుడు? ఓ దేహదారిగా స్థితప్రజ్ఞుడికి దే దేహ అవసరాలు ఉంటాయి. ఆ అవసరాలు తీర్చుకోవడం తీర్చుకోకుండా బ్రతుకుబండి సాగదు. బాహ్య సంరక్షకులుగా ఎవరున్నప్పటికీ ఎవరికైనా దేహభారం వహించేది నిజానికి దైవమే. ఆ ఎరుకే ఆయన పట్ల మనిషి చూపగల నిజమైన కృతజ్ఞత.
సంపద, పలుకుబడి, అందం, అధికారం, హోదా, కళాభినయం వంటి ప్రలోభాలకు దాసుడు కాని వ్యక్తి ఆత్మసాధన పట్ల నిజాయితీ కలిగి ఉంటాడా? కలియుగంలో భక్తి మార్గం ద్వారానే దైవాన్ని సాకారం చేసుకోవాలనే కల నిజం చేసుకోవచ్చంటున్నారు శాస్త్రాలు. లక్ష్యాన్ని సాధించగలనన్న సాధకుడి బలమైన విశ్వాసం అతడికి సత్ఫలితాలను అందిస్తుంది. ఒకప్పుడు ఓ ప్రాంతంలో అనావృష్టి విలయతాండవం చేసింది. వరుణదేవుడి కరుణ కోసం గ్రామస్తులంతా దేవాలయంలో జపతపాలు, ప్రత్యేక పూజలు చేయాలని సంకల్పించారు. నిర్ణయించి ముహూర్తాన్ని, వైదిక కర్మలు ప్రారంభమయ్యాయి. ఆలయ ప్రాంగణానికి ఓ బాలుడు గొడుగుతో వచ్చాడు. పూజాఫలంగా వర్షం కురుస్తుందని, అప్పుడు ఛత్రం ఉపయోగించవచ్చని ఆ బాలుడి బలమైన విశ్వాసం. అటువంటి నమ్మకం అవసరం. లక్ష్యాన్ని సాధించాలన్న దృఢ విశ్వాసం సాధకుడికి ఉండడం అత్యంత ఆవశ్యకం. లక్ష్యశుద్ధి లేకుండా లక్ష్యసిద్ధి జరగదన్నది పెద్దల మాట. నీకు జ్వరం వచ్చింది అనుకో, రెండు మూడు రోజుల తర్వాత నువ్వు లేచి నిన్ను నీవు గమనించుకుంటే చాలా తేలికగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఇలా ఎందుకు ఉంటుందంటే ఏర్పడిన ముద్రలు పోయి శరీరంలో ఉన్న విషాన్ని స్వయంగా ప్రకృతే తొలగించి వేస్తుంది కాబట్టి. ప్రకృతి నిన్ను నువ్వు మొట్టమొదటిసారిగా ఇక్కడికి వచ్చినప్పుడు ఎలా ఉన్నావో అలా చూడాలనుకుంటుంది. అదే పవిత్రత భగవంతునితో పవిత్రత ఉంటుంది. అదే పవిత్రత భగవంతునిలో కూడా అదే పవిత్రత ఉంటుంది. ఆ భగవంతుడు అటువంటి పవిత్రతతో పనిచేస్తారు. కాబట్టి అది మన వంతుగా కూడా మనలో ఉంది. ఆ విధంగా మనం మొట్టమొదటిసారిగా జన్మించినప్పుడు ఎలా ఉన్నామో అంత పవిత్రంగా ఉండడం భగవంతునికి కావాలి. కష్ట కష్టాలు ఉన్నది ఈ కారణంగానే. ఇటువంటి ప్రశాంతత స్థితిని తీసుకురాగల ప్రయోజనం ఆ కష్టాలకుంది. మరో పక్క చూస్తే సుఖం నిజానికి దుఃఖమే. ఎందుకంటే బందీవైపోయావు కనుక. చాలా చాలా సుఖంగా ఉన్న చోట కూర్చొని ఉన్నావు అంటే ఒక పరిధిలో లేక ఒక వలయంలో బందీవైపోయినట్లే. కాబట్టి బందీ అయినప్పుడు అది సుఖం ఎలా అవుతుంది? అదే స్వేచ్ఛగా ఉంటే అది సుఖం. సుఖం నుండి కూడా విముక్తుడయ్యావు అన్నప్పుడే నువ్వు నిజంగా స్వేచ్ఛను పొందినట్లు. విచిత్రం ఏమిటంటే ఈ ప్రపంచంలో ఏమీ తెలియని అమాయకులు ఏదో ఒక దారిలో ఏదో ఒక నమ్మకంతో ఆనందంగా జీవిస్తుంటారు. తెలివైన వాళ్ళు మాత్రం వాళ్ళు తెలివితో అనేక సందేహాలు సృష్టించుకొని కొట్టుకుపోతూ ఏడుస్తూ ఉంటారు. మనసు లేదా అహంకారాన్ని త్యజించవలసి వచ్చినప్పుడు దాన్ని విశేషం చేస్తూ వృధా కాలయాపన ఎందుకు?
మనసు లేదా అహంకారాన్ని త్యజించవలసి వచ్చినప్పుడు దాన్ని విశ్లేషణ చేస్తూ వృధా కాలయాపన ఎందుకు? ఈ బంధాలలో ఇరుక్కొని ఉన్న నేను ఎవరు అని విచారించి తన నిజ స్వరూపం తెలుసుకోవడమే విమోచన. మనసు నిత్యము అంతర్ముఖం చేసి వసించడమే ఆత్మ విచారణ. ఈడ్చి పారేయవలసిన చెత్తా చెదారాన్ని పరిశీలించడం వ్యర్థ ప్రయాసే. అలాగే ఆత్మను తెలుసుకోదలసిన వారు ఆత్మను ఆవరించి ఉన్న తత్వాలను త్యజించే బదులు వాటిని ఏకరు పెట్టి పరీక్షించడం కూడా అటువంటి వ్యర్థ ప్రయాసే. తనకు సంబంధించిన అంతవరకు ఈ ఘటనా ఘటన ప్రపంచాన్ని కేవలం ఒక కలలాగా తలచాలి. Shri Bhagavan Ramana Maharshi. Source social media నుంచి గ్రహించినదండి, మీ ముందు తీసుకొచ్చాను. శ్రీ మాత్రే నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు.